గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల ఎనభై రెండవ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము పాండవ పక్షంలోని రథ అతిరథులను గురించి తెలుసుకోవడం జరిగింది కదా. ఇక ఈరోజు శిఖండి పూర్వజన్మ వృత్తాంత కథను భీష్ముడు వినిపించుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ధుర్యోధనుడు, తాతగారు, శిఖండి రణక్షేత్రంలో చంపడానికి ఉద్యుక్తుడై బాణం ఎక్కుపెట్టి మీ ఎదుటికి వచ్చినా కూడా మీరు అతనిని ఎందుకు చంపరు అని ప్రశ్నించాడు. అప్పుడు భీష్ముడు చెప్పసాగాడు, దుర్యోధన, రణభూమిలో శిఖండిని నాకు ఎదురుగా చూచినా నేను అతనిని చంపను. దానికి కారణం విను. జగద్విఖ్యాతుడైన నా తండ్రి శంతనుడు చనిపోయాక నేను నా ప్రతిజ్ఞను పాటిస్తూ చిత్రాంగదుని సింహాసనంపై కూర్చోబెట్టి రాజుగా అభిషేకించాను. అతడు కూడా మరణించడంతో తల్లి సత్యవతి సూచన మేరకు నేను విచిత్ర వీరుని రాజును చేశాను. విచిత్ర వీరుడు చాలా చిన్నవాడు కాబట్టి రాజకార్యాలలో అతనికి నా సహాయం అవసరమైంది. ఆపై ఏదైనా తగిన కులంలోని కన్యను చూసి అతనికి వివాహం చేయాలనే ఆలోచన నాకు కలిగింది. ఆ సమయంలోనే కాశీరాజు కూతుళ్ళు అనుపమ రూపవతులు అయిన అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురికి స్వయంవరం జరగబోతోందని విన్నాను. దానికి భూమిపైనున్న రాజులందరినీ పిలిచారు. నేను కూడా ఒంటరిగానే రథమెక్కి కాశీరాజు రాజధానికి చేరుకున్నాను. ఎవరు అందరికంటే పరాక్రమవంతులో వారిని ఈ కన్యలు వివాహమాడతారని అక్కడ ఒక నియమం పెట్టారు. నాకిది తెలియగానే నేను ముగ్గురు కన్యలను నా రథం మీద కూర్చోపెట్టుకుని అక్కడ చేరిన రాజులందరికీ పదే పదే మహారాజు శంతనుడి పుత్రుడు భీష్ముడు అను ఈ కన్యలను తీసుకొని వెళుతున్నాను, మీరందరూ నా సర్వబలాలను మోహరించి వీరిని విడిపించుకునే ప్రయత్నం చేయండి అని చెప్పాను. అప్పుడు ఆ రాజులందరూ కూడా అస్త్రశస్త్రాలు తీసుకొని నా మీద దాడి చేశారు. తమ సారథులను రథాలను సిద్ధం చేయమని ఆదేశించారు. వారందరూ కూడా రథాలు ఎక్కి నన్ను నాలుగు వైపుల నుండి ముట్టడించారు. నేను కూడా బాణాలు కురిపించి వారిని అన్ని వైపుల నుండి కప్పివేశాను. ఒక్కొక్క బాణంతో కొట్టి వారి ఏనుగులను, గుర్రాలను, సారథులను నేలకూల్చాను. నేను బాణం వేసే ఆ వేగాన్ని చూసి వారు ముఖాలు చాటు చేసుకుని మైదానం విడిచి పారిపోయారు. ఈ రకంగా ఆ రాజులందరినీ ఓడించి నేను హస్తినాపురానికి తిరిగి వచ్చాను. సోదరుడు విచిత్ర వీరుని కోసము ఆ ముగ్గురు కన్యలను మా తల్లి సత్యవతికి అప్పగించాను. నా మాట విని సత్యవతి మాతకు చాలా ఆనందం కలిగింది.
ఆమె, నాయనా, చాలా సంతోషం, నీవు రాజులందరినీ జయించావు అన్నది. సత్యవతి సూచన మేరకు వివాహపు ఏర్పాట్లు జరుగుతున్నప్పుడు కాశీరాజు యొక్క పెద్ద కూతురు అంబ చాలా సంకోచిస్తూ, భీష్మ, మీరు శాస్త్రాలన్నింటిలో పారంగతులు కదా, ధర్మ సూక్ష్మాలు తెలిసినవారు కాబట్టి ధర్మానుకూలమైన నా మాటలు విని ఆపై మీరు ఏది ఉచితం అనుకుంటే అది చేయండి. ఇంతకు ముందే నేను మనసులోనే సాల్వరాజును వరించాను. అతడు కూడా తండ్రికి చెప్పకుండా ఏకాంతంలో నన్ను పత్నిగా స్వీకరించాడు. ఈ రకంగా నా మనసు మరొక చోట చిక్కుకుంది. కురువంశీయులై ఉండి కూడా మీరు రాజధర్మానికి తిలోదకాలిచ్చి నన్ను మీ ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు? ఈ విషయం అర్థం చేసుకుని మీరు మీ మనసులో ఆలోచించండి. ఎలా చేస్తే ఉచితమో అలా చేయండి అన్నది. అప్పుడు నేను సత్యవతి, మంత్రిగణం, ఋత్వికులు, పురోహితులు వీరందరి అనుమతి అంబను వెళ్ళమని అనుజ్ఞ ఇచ్చాను. అంబ వృద్ధ బ్రాహ్మణులను, దాదులను తోడు తీసుకుని సాల్వరాజు నగరానికి వెళ్ళింది. ఆమె సాల్వుని వద్దకు వెళ్ళి, మహాబాహు, నేను నీ దగ్గరకు వచ్చేశాను అన్నది. ఇది విని సాల్వుడు కొద్దిగా నవ్వి, సుందరి, ఇంతకు ముందు ఇంకొక పురుషునితో నీకు సంబంధం ఏర్పడింది కాబట్టి ఇప్పుడు భార్యగా నిన్ను నేను స్వీకరించలేను. ఇక నీవు భీష్ముని వద్దకే వెళ్ళు. భీష్ముడు నిన్ను బలవంతంగా హరించి తీసుకువెళ్ళాడు కనుక నిన్ను నేను గ్రహించడానికి ఇష్టపడడం లేదు. నేను ఇతరులకు ధర్మాన్ని ఉపదేశిస్తాను, అయినా నాకు అన్ని సంగతులు కూడా తెలుసు. ముందే ఇతరునితో సంబంధం ఏర్పడ్డాక కూడా నిన్ను నేను ఎలా ఉంచుకోగలుగుతాను? కాబట్టి ఇప్పుడు నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉందో అక్కడికి వెళ్ళు అని నిర్దయగా పలికాడు సాల్వరాజు. అంబ అప్పుడు, శత్రుదమన, నేను ఆనందిస్తుంటే భీష్ముడు నన్ను తీసుకువెళ్ళలేదు. నేనప్పుడు విలపిస్తూ ఉన్నాను. అతడు బలవంతంగా రాజులందరినీ ఓడించి నన్ను తీసుకుపోయాడు. సాల్వరాజా, నేను నిరపరాధిని, మీ దాసిని, నన్ను స్వీకరించండి. తన సేవకురాలను విడిచిపెట్టడం మంచిదని ధర్మశాస్త్రాలలో చెప్పలేదు. నేను భీష్ముని అనుమతి తీసుకుని వెంటనే ఇక్కడికి వచ్చాను. భీష్మునికి కూడా నా యందు అభిలాష లేదు. అతడు తన తమ్ముడి కోసమే ఈ పని చేశాడు. నా చెల్లెళ్ళు అంబిక, అంబాలిక అతడు తన తమ్ముళ్ళు విచిత్ర వీరునికిచ్చి పెళ్లి చేశాడు. నేను మిమ్మల్ని తప్పించి వేరే ఎవరిని నా మనసులో ఆలోచించను కూడా లేదు. నేను ఎవరికీ భార్యను కాకుండానే మీ దగ్గరకు వచ్చాను. నేను ఇంకా కన్యనే. ఇప్పుడు స్వయంగానే మీ దగ్గరకు వచ్చాను. మీ దయ కోసం పాకులాడుతున్నాను అని దీనంగా చెప్పింది. ఈ రీతిగా అంబ రకరకాలుగా ప్రార్థించింది. అయినా కూడా సాల్వునికి నమ్మకం కుదరలేదు. అప్పుడు ఆమె కంట కన్నీరు కారసాగింది. ఆమె గద్గద కంఠంతో, రాజా, మీరు నన్ను వదిలేస్తున్నారు, మంచిది. కానీ సత్యం స్థిరమైనదే అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా సత్పురుషులు నన్ను రక్షిస్తారు అన్నది. ఈ రకంగా ఆమె ఎంతో దీనంగా విలపించింది. అయినా సాల్వుడు ఆమెను విడిచివేశాడు. ఆమె నగరం వెలుపలికి వచ్చి, నా వంటి దీనురాలు అయిన యువతి ఈ భూలోకంలో ఎవరూ ఉండరు. నా రక్త బంధువులతో నన్ను బంధుత్వం తెగిపోయింది.
సాల్వుడు కూడా నన్ను తిరస్కరించాడు. ఇప్పుడు హస్తినాపురానికి కూడా తిరిగి వెళ్ళలేను. ఈ తప్పంతా నాదే. భీష్మునితో యుద్ధం జరిగేటప్పుడు సాల్వుని కోసం నేను రథం దిగిపోయి ఉంటే ఉచితంగా ఉండేది. ఈ రోజు దానికే ఈ ఫలం లభిస్తోంది. కానీ ఈ విపత్తంతా భీష్ముని కారణంగానే వచ్చి పడింది. కాబట్టి తపస్సు లేదా యుద్ధం ద్వారా నేను దీనికి బదులు తీర్చుకోవాలి అని తలపోసింది అంబాదేవి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అంబ కారణముగా భీష్మ పరశురాములు యుద్ధమునకు సిద్ధపడుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.